Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచు పడింది చాలా. ఇంకో ఇక్కడ గుడిసె మీద కూడా పడింది చూడండి, మొత్తం పచ్చిగా అయిపోయింది. ఇంకా మా ఆవిడ వచ్చింది బయటికి. ఈరోజైతే ఇక నా మీద ప్రాంక్ చేద్దామని చూసిరన్నమాట. ఓరియో బిస్కెట్లో అందులో వైట్ తీసేసి అలా పేస్ట్ నింపి నాకు తినిపిద్దాం అనుకున్నారు. ఆ విషయం వచ్చేసి మా అత్తమ్మ చెప్పిందనమాట నాకు. నేను పడుకున్నట్టు యాక్టింగ్ చేసి ఇక నేను తినలే. ఇక మా వాళ్ళు ఇక బలవంతంగా తినిపిద్దామని చూసారు, కానీ ఇక ప్లాన్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఇక ఇక ఏ విధంగా ఫెయిల్ అయిపోయిందో ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్.
ఇంకా
ఓలే కదే. ఏ ప్రాంక్.
వద్దయ్యా, వద్దు, తిను, వద్దు, వద్దు.
Oreo biscuit ఏం
ఏం కలుపుతుంది?
పేస్ట్.
కలపాలి?
అమ్మో అమ్మ పట్టు పడుతుంది.
పెట్టు నోట్లో పెట్టు. కుక్కు కుక్కు కింద పడ్డది. ఏష్ కుక్కు.
మంత్రం కూడా తాగుతారు తలకాయ.
ఏ కింద పడ్డది తినిపి. ఏం కాదు, కింద పడ్డది తినిపిరా. అవి కూడా ఒక్కటి వదిలిపెట్టకు.
అని అని అన్ని పెట్ట అన్ని పెడతారా?
అన్నీ తినిపి తినిపి
దానికి పెడతారా?
తినిపి తినిపిరా తినిపి. ఎట్లుంది టేస్ట్?
బాగుంది రాము కానీ అమ్మ ఈయన పట్టు పడుతుంది.
ఎట్లుంది ఓరియో బిస్కెట్?
ఈయన ఈయననే ఆమె అంటే
ఓరియో బిస్కెట్ల క్రీమ్ ఎట్లుంది? తీయ ఉందా, పుల్ల ఉందా?
తీయగుంది, తీయ అది తీయగుంది,
ఎట్లుందిరా? అదే అన్నీ ఎట్లుంది ఓరియో బిస్కెట్లా?
తీయగుంది.
నెక్స్ట్ టైం వేరేది. ఇది ఫెయిల్ అయింది అమ్మ వల్ల చెప్పినందుకు, లేకుంటే నోట్లే కుక్కుతుంటి.
ఈసారి ఇది.
బాగా తప్పు అట్లా అనద్దు.
పెడతా.
అట్లా కాదమ్మా.
ఎట్లా?
అమ్మా నేను నేను ఆడ ఉన్నప్పుడు కాదు, నిన్ను నేను వచ్చినప్పుడు చెప్పాలి.
లేనప్పుడు,
నేను ఆమె లేనప్పుడు
డాడీ లేనప్పుడు, డీప్ స్లీప్లు ఉన్నప్పుడు చేద్దాం అట్లా.
ఈయన పెట్టాలి కారం, కారం పెట్టాలి. అయితే నీవు నా కాడికి రాకురా నాయన, ఎట్లా కొడుతున్నావు
ఫైన్ కట్టు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
కడతా నాకు వచ్చింది బాగా.
నువ్వు వెయ్యి రూపాయలు, ఆమె వెయ్యి రూపాయలు,
ఊరుకో బుజ్జి.
మూడు వందల నాలుగు రెండు రెండు వేలు కట్టాలి.
వచ్చింది వచ్చింది.
కట్ట.
పక్క పాడు కావు
అమ్మమ్మకు తెప్పిస్తుండు. అమ్మమ్మ కలర్ పోయినా ఇక హోలీ పండుగ ఆడుకోండి.
అవును కదా, మర్చిపోయినా. ఏ అమ్మ,
డ్రెస్ లేదు బుజ్జి, వద్దుకో నాయన.
ఏ ఏ అలా నా వేసుకో,
చీర లేదు కొడుక, మరి కొత్త చీర కొనుక్కరాపో. నీ షెడ్ వేసుకున్నా ఏం వేసుకున్నా?
నీకు అది ఉంచుకో, కలర్ కోసుకో.
ఉంచుకో, కలర్ పోసేస్తా. బయటికి పోండి, నిన్ననే కడుక్కున్నా మంచిగా.
నేనే కూర్చుంటా
అగో మొన్న పోసిండు చూడు ఇదంతా.
వాయ్య కలర్ కూర్చుడు చూడు, నాకు చీరలు ఇట్లా లేవు.
బిస్కెట్ ఎట్లుంది? ఏందే కోతి పైకెక్కినో దిగనికి వస్తలేదు. ఎట్లుంది ఓరియో బిస్కెట్?
నేను తినలేగా, నాకు తినిపిద్దామని చూసి కానీ తినలేకపోయినా. నాకు తెలిసింది ప్లాన్ వీళ్ళది, మా అత్తమ్మ చెప్పింది.
ఎట్లా తెలిసింది? ఛీ, నెక్స్ట్ టైం మా మమ్మీ లేనప్పుడు సక్సెస్
మీరు ఎంత ఫ్రాంక్ చేసినా నా మీద ఫ్రాంక్ కాదు.
చూద్దాం.
చూద్దాం.
Okay done.
సరే
వాళ్ళ కోసం అని పెట్టుకున్నాడు దాన్ని, వాళ్ళ కాడ ఆడుకోవచ్చు.
నాకు చీరలు ఉన్నాయి అడుగు మమ్మీని అడుగు, స్నానం చేయక ఉన్నాయి అడుగు.
నా చీర కట్టుకుంటా లేరా, జాకెట్ అదే వేసుకుంటారు బ్లౌజ్.
జాకెట్
ఏ హోలీ హోలీ హోలీడే హోలీడే.
అందుకే మీ నాయన నువ్వు పోయి అంటే
అమ్మ
ఇయ్యమని ఇయ్యమని చెప్పు, నువ్వే కావాలమ్మా. ఇయ్యమని.
ఇక్కడే
వద్దు నాయన.
చూడండి, నేను కొట్టుకుంటారా పళ్ళ కొట్టనా?
అమ్మ అది నా బంగారమే.
ఎవరు బంగారం? మమ్మీయా?
ఎవరు నేనా? లైట్
మమ్మీయా లైటా? బంగారం లైట్ బంగారం.
మరి నేను బంగారం ఉన్నప్పుడు ఇలా అమ్మమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకో ఇప్పుడే బెటర్లేం పోతున్నా పూలు వేయడానికి. ఇంకో ఈ పూలు ఇచ్చి రావాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి టైం పది అవుతుంది.
అక్కడికి ఒక మనకు ఒక పది కిలోమీటర్లు ఉంటుంది ఇటు నుంచి ఆ టెంపుల్ వచ్చేసి. ఆ టెంపుల్కి ఇచ్చి రావాలన్నమాట. అంటే ఇక షాప్ నుంచి వచ్చేసరికి ఇదే టైం అవుతుంది నాకు. ఇంకా తిన్నాక అన్నం తిన్నాక వెళ్తా అన్నమాట బయటికి. ఇంకా కొంచెం డైజెషన్ ఇట్లా అవుతుంటుందని అన్నం తిన్నాకనే బయటికి వెళ్తా. ఇక ఇవి రెండు రోజులకు ఒకసారి ఇచ్చి రావాలి ఇక. అంటే రోజు ఇవ్వాలి కానీ ఇక రోజు మనకు పది కిలోమీటర్లు పోయి రావాలంటే ఇబ్బంది అవుతుందని రెండు రోజులు ఒకటేసారి ఇచ్చేస్తాం అన్నమాట. మళ్ళీ రేపు లేక మళ్ళీ ఎల్లుండి వెళ్తాం అనమాట. మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్, వచ్చిన ఇప్పుడే ఇంటికి. ఇక బండి వచ్చేసి లోపల పెట్టాలి గేట్ తీసి. టైం వచ్చేసి పదకొండు అవుతుంది. ఇక ఇప్పుడు పెట్టేసాలి ఇక బండి.